మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను Vasantha Lakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ యోగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో క్లాసెస్ని కండక్ట్ చేస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో విపరీతమైన బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడేవాళ్ళు, ఎక్కువ సిట్టింగ్ జాబ్ చేసేవాళ్ళు, అసలు స్పైన్ చాలా వీక్గా అనిపిస్తూ నెక్ బెండ్ చేయడానికి కూడా ఇబ్బంది పడే వాళ్ళకి అలాంటి ప్రాబ్లం రాకుండా ముందు నుంచి ఎలాంటి ప్రాక్టీసెస్ చేయాలి, ఎక్కువ టైం లాంగ్ టైం సిట్టింగ్ జాబ్స్లో వాళ్ళకి, ఎక్కువ నిలబడుకొని చేస్తున్న వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. డిస్క్ బల్జ్ ప్రాబ్లమ్స్ రావడం కావచ్చు, స్పైన్ బాగా వీక్గా ఉండడం కావచ్చు, ఎప్పుడంటే అప్పుడు back pain వచ్చే వాళ్ళకి కావచ్చు. ఈ బ్యాక్ మజిల్స్ స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల చాలా వీక్గా ఫీల్ అవుతూ ఉన్న వాళ్ళకి కావచ్చు. ఎలాంటి యోగా చేస్తే మనం తొందరగా క్యూర్ అవ్వచ్చు అన్నది తెలుసుకుందాము. అసలు ల్యాక్ ఆఫ్ మొబిలిటీ వల్ల బాడీలో మూమెంట్ ఏమీ లేకుండా, అంటే ఆఫీస్కి వెళ్ళడము, ఇంటికి రావడము, తినడము, రెస్ట్ తీసుకోవడము, ఇలానే లైఫ్ స్టైల్ ఇలానే ఉండిపోతుంది. జస్ట్ బాడీకి కొంచెం కూడా ప్రాక్టీస్, యోగా ప్రాక్టీస్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, ఇలాంటివి ఏమీ లేకుండా ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రా ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ లాంగ్ టైం సిట్టింగ్ వల్ల వచ్చే ఎన్ని ప్రాబ్లమ్స్ తెలుసా? అసలు స్పాండిలైటిస్ వచ్చింది అంటే చాలా రోజులు ఇక ఆఫీసులకి లీవ్ పెట్టాల్సిన పరిస్థితి కూడా వస్తుంది, భరించలేనంత పెయిన్ వస్తుంది అనమాట. తర్వాత ఈ back pain తోటి నడవడానికి, బైక్ నడపడానికి కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. సో ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ముందు జాగ్రత్తగా చేయాల్సిన మంచి మంచి ప్రాక్టీసెస్ చూపిస్తాను. ఆల్రెడీ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చేద్దాం. రిలాక్సింగ్గా కూర్చొని ఫస్ట్ ట్విస్టింగ్ ప్రాక్టీసెస్ మీరు మామూలు ఎలా కూర్చొనైనా చేయొచ్చు, లేదంటే చైర్లో కూర్చొనైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చూడండి, స్లోగా ట్విస్ట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చక్కగా రైట్కి ఒకసారి, లెఫ్ట్కి ఒకసారి. మీరు కూర్చున్న పొజిషన్లోనే, దీనికి ఫుడ్ ఎప్పుడు తిన్నామో ఏంటి అన్నది కూడా అవసరం లేదు. భోజనం చేసిన ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆఫీస్లోనే ఎక్కడ కూర్చున్నారు అక్కడ ఆ పొజిషన్లో ఒక సిక్స్ టు ఎయిట్ టైమ్స్ అనేది బాగా ట్విస్ట్ చేసి మెయింటెనెన్స్. ఎంత ఇక్కడ బాగా గమనించాల్సింది ఏంటి అంటే, ఈ రైట్ ని లెఫ్ట్ హ్యాండ్తో పుష్ చేస్తున్నాం కదా, మనం ఈ నడుముని బాగా తిప్పాలి. ఎంత ట్విస్ట్ చేస్తే మన స్పైన్ బాగా చక్కగా ఇలా రోల్ అయినట్టు ప్రాక్టీస్ చేయగలిగితే కనుక back pain అనేది రాకుండా ఉంటుంది. ఇమీడియట్ రిలీఫ్ కూడా ఉంటుంది బ్యాక్ పెయిన్కి. రైట్ సైడ్ ఒక టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అలా హోల్డ్ చేసి ఉంచుకోవాలి. రిలీజ్, డీప్ బ్రీతింగ్. తర్వాత చూడండి, హ్యాండ్స్ ఇలా స్ట్రెచ్ చేసుకుంటూ sliding, one two three four five. Minimum side to side కూడా ఒక ten to ten times each, right to left ten to ten times చేసిన తర్వాత మెయింటెనెన్స్. డీప్ బ్రీతింగ్. సైడ్స్ మీద మనం ఎంత చక్కగా స్ట్రెచ్ చేస్తూ ఉంటే స్పైన్ health అంత బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. Opposite side డీప్ బ్రీతింగ్ ఒక ట్వంటీ సెకండ్స్ వరకు మెయింటెనెన్స్ అనేది ఉండాలి. తర్వాత బోర్లా పడుకొని ఒక క్లాత్ పట్టుకొని చాలా very very easy and effective practices ఎలా చేయాలో చూద్దాం. ఇది స్ట్రెచబుల్ యోగా బెల్ట్. ఇది ఇది యూస్ చేసినా పర్వాలేదు, లేదు అంటే మనము కాటన్ చున్నీ దుప్పట్ట మనం యూస్ చేసే కాటన్ చున్నీ కానీ ఒక టవల్ కానీ ఏదైనా సరే తీసుకొని మనం ఎలాంటి స్ట్రెచెస్ చేయాలనేది చూద్దాం. చూడండి, హ్యాండ్స్ని బాగా పైకి స్ట్రెచ్ చేసి రైట్కి లెఫ్ట్కి one two three four five six seven eight nine ten. కొంచెం లూజ్ చేసుకొని స్లోగా స్పైన్ మొత్తం బాగా స్ట్రెచ్ వచ్చేలాగా rotation. Two three reverse, three two and one. తర్వాత బోర్లా పడుకొని ప్రాక్టీస్ చేయాలి, చూద్దాం. ఇలా బాగా ముందుకు స్ట్రెచ్ చేసి డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ రైట్ లెగ్ లిఫ్ట్ చేస్తాం, టూ హ్యాండ్స్ పట్టుకొని లిఫ్ట్ చేస్తాం. చూడండి, right left right left right left. ఇలా మినిమం టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మెయింటైన్ చేయాలి. Two four six eight ten. స్పైన్లో బాగా స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది, బ్యాక్ పెయిన్కి చాలా రిలీఫ్గా ఉంటుంది. Two four six eight ten. స్లోగా డౌన్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం విడత పెంచుకొని చూడండి, ఇలా ముందుకి వెనక్కి. One two three four five. Deep breathing. ఒక్కసారి ఇన్హేల్ అప్, అంటే బాగా స్పైన్ స్ట్రెచ్ వచ్చిన తర్వాత రిలాక్సేషన్ కోసం ఒకసారి పైకి, ఒక టెన్ సెకండ్స్ తర్వాత డౌన్ చేసుకొని ఈసారి బోటింగ్ లాగా one two three reverse, three two one. మళ్ళీ పైకి రిలాక్సింగ్గా డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఎంతసేపు ఇలా ఉన్నా కూడా మనకు బ్యాక్ చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. Slowly down. తర్వాత చూడండి, రైట్ లెగ్కి బెల్ట్ వేసేసి టూ హ్యాండ్స్ ఇలా బ్యాక్ నుంచి పట్టుకుని రైట్ లెగ్ పైకి లిఫ్ట్ చేసి స్లోగా up down one two three four five పట్టుకుని మెయింటైన్ చేయాలి. ఎంత చక్కగా పైకి లిఫ్ట్ చేయగలిగితే మన లోయర్ బ్యాక్ మజిల్స్ అంత బాగా స్ట్రెంగ్త్ అవుతుంది. స్పైన్ మజిల్స్ కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటాయి. Two four six eight ten. Sciatica pain ఉన్న వాళ్ళకు కూడా ఈ ప్రాక్టీస్ చాలా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. Left side up down one two three four five six maintain చేద్దాం. Two four six eight ten and twelve. స్లోగా డౌన్ చేసుకోవాలి. హ్యాండ్ షోల్డర్ లెవెల్లో ఉంచుకొని లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసుకొని రైట్ లెగ్ పై పైకి రిలాక్సింగ్గా ఒక థర్టీ సెకండ్స్ వరకు అలానే ఉండాలి. తర్వాత లెగ్ ఫోల్డ్ చేసి కొద్దిసేపు, లెగ్ స్ట్రైట్ చేసి కొద్దిసేపు మెయింటైన్ చేసుకోవాలి, రిలీజ్ చేసుకోవాలి. ఆపోజిట్ సైడ్ లెగ్ స్ట్రైట్గా కొద్దిసేపు ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్, తర్వాత ఫోల్డ్ చేసుకొని కొద్దిసేపు స్ట్రెచ్ చేసి కొద్దిసేపు, ఇలా each side minimum two to three times అనేది ప్రాక్టీస్ చేసుకోవాలి. రిలీజ్ చేసేసుకొని హ్యాండ్స్ లాక్ చేసుకొని రైట్కి ఒకసారి లెఫ్ట్కి ఒకసారి కంప్లీట్గా బాడీ అంతా ట్విస్ట్ చేసుకొని మెయింటైన్ చేయాలి. అంటే లోయర్ బాడీ స్ట్రెచ్, తర్వాత అప్పర్ బాడీ స్ట్రెచ్ కూడా. వీటి వల్ల అసలు కంప్లీట్ స్పైన్ అంతా బాగా స్ట్రెంగ్త్ అవుతుంది అనమాట. రిలీజ్ చేసుకొని మళ్ళీ ఇన్హేల్ అప్ మెయింటైన్, తర్వాత స్లోగా టూ నీస్ జాయిన్ చేసుకొని రిలాక్సింగ్గా కొద్దిసేపు ఇలా శశాంకాసన ఆర్ బాలాసన అంటారు, రెస్ట్ తీసుకొని సిట్టింగ్కి వచ్చేసేయచ్చు. చూసారు కదా, చాలా రిలాక్సింగ్గా సింపుల్గా, అంటే ఎవరైనా సరే ఏ ఏజ్ వాళ్ళైనా సరే చేసుకునేలాగా సింపుల్ ప్రాక్టీసెస్ ఇవి చేస్తూ ఉన్నామంటే మనకు back pain రాకుండా ఉంటుంది. ఆల్రెడీ విపరీతమైన బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఇవి చేస్తూ ఉంటే మెల్లమెల్లగా మనకు ఆ back pain అనేది తగ్గుతుంది, స్పాండిలైటిస్ రాకుండా ఉంటుంది, స్పైన్ మజిల్స్ బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి. లాంగ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, one hour two hours drive చేసి బైక్ మీద వెళ్ళడం వల్ల వెళ్ళి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా విపరీతమైన బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. వెళ్ళిన వెంటనే కూర్చొని నేను స్టార్టింగ్లో మీకు చూపించిన ట్విస్టింగ్ చేసుకున్నారు అంటే తర్వాత వర్క్ స్టార్ట్ చేసుకున్నారంటే రిలీఫ్గా ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.